ఇక్కడ ఏంటి వైర్లకి టేప్ వేస్తున్నాను అనుకుంటున్నారా? టేప్ వేయడానికి కారణం చాలా మ్యాటర్ ఉందండి. మ్యాటర్ ఏంటి, నాకైతే అసలు మైండ్ పోయిందనమాట. అసలు నేను మార్నింగ్ లేవగానే మిషన్ చూసుకుంటానండి. మిషన్ మీద ఏమైనా పెట్టున్నారు, మిషన్ మీద ఏమైనా పెట్టుంటే పిల్లలనైనా మా హస్బెండ్ అయినా తిట్టేస్తానండి. ఎందుకంటే మనం మార్నింగ్ లేసి మిషన్ మీదే పని చేసుకుంటాం కదా, ఏవైనా చెత్త చెదారం అంతా మిషన్ మీదే పడేస్తూ ఉంటారు. ఆ మిషన్ మీద పడేస్తే ఏమైనా చెక్ చేసుకుంటాను. ఇక్కడ చెక్ చేసేసరికి ఏముందంటే లాస్ట్ వరకు చూడండి ఇది ఎలా జరిగిందని. ఇక్కడ చూడండి, ఏడాడ చెత్త అంతా మిషన్ మీదే ఉంటుందన్నమాట. ఈ మిషన్ మీద ఉండే చెత్తనంతా క్లియర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మిషన్ మీద వచ్చేసి మిషన్కి చాలా పెద్ద ఘోరమైన ఇన్సిడెంటే జరిగిందండి. ఘోరమైన ఇన్సిడెంట్ ఎందుకంటున్నారంటే మనకి మెయిన్ పార్ట్ మనకి కరెంట్ వచ్చే దగ్గరే ఎలుక అనేది కొట్టేసిందండి. ఇది మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నానా, ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక అంటే మనకి వేరుశనగ తొక్కు ఉంటుంది కదా, వేరుశనగ తొక్కులు కనపడ్డాయండి. చూడండి ఇలా ఇలా ఎందుకు ఇక్కడ ఉన్నాయని చెప్పేసి చూసేసరికి ఇది ఎలుక పనే కదా అని చెప్పి చూశాను. ఆఖరికి తీరా చూసుకునేసరికి ఇక్కడ వైర్ అనేది నేను బయట నుంచి కనెక్షన్ అనేది ఇచ్చున్నానండి. ఆ కనెక్షన్ ఇచ్చుండేసరికి చూడండి ఇలా బయటకి కనెక్షన్ ఇచ్చున్నాను. ఇక్కడ మూల మీద చూడండి ఎలుక అనేది నేను అంటే నైట్ టైం తీసి లోపల పెట్టేసుకుని కానీ మర్చిపోయానండి. ఇక్కడ వచ్చేసి బయట కూడా చూపిస్తాను నేను ఎక్కడి నుంచి కనెక్షన్ అనేది ఇచ్చాను. అది బయట వైరు ఆ కనెక్షన్ అనేది అలా వైరే పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇలా ఇక్కడ చూసేసరికి ఇక్కడ కనెక్షన్ ఇచ్చాను కదా, అది లోపలికి వచ్చేదానికి సర్లేదని చెప్పేసి ఈ వైరు కొట్టేసింది. చూడండి వైర్లు ఎలానో వైర్లు కొట్టలేదండి, పైనుండే వైరు కొట్టేసింది అనమాట. ఆ వైరు కొట్టేసారు, అస్సలు మైండ్ బ్లాక్ అయిపోయిందండి నాకైతే. అసలు ఏం చేయాలా అనిపించింది. లోపల వైర్లు ఎలా కట్ చేయలేదు కదా అని చెప్పేసి నేను కొంచెం రిలీఫ్ అయ్యానండి. అసలు అంటే చాలా ఏడుపు వచ్చేసిందండి. అంటే మనం మార్నింగ్ లేచి దీంతో పని చేసుకుంటాం కదండి, అందుకని చెప్పేసి దీనికి వచ్చేసి నేను ఇలా టేప్ అనేది ఏ వైర్కి ఆ వైర్కి టేప్ అనేది వేసేసుకున్నాను. అది పని చేస్తుందో లేదో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అసలు నేను దీనికి టేప్ వేసేసి పనిచేస్తుందో లేదా అని చెప్పేసి చూస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అది ఎలా ఇలా వచ్చేసి మనం 3 కనెక్షన్స్ అనేవి 3 ఇలాగే పెట్టేసి ఇలా టేప్ అనేది వేసేసామనుకోండి, ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ కొంచెం కట్ చేసి ఉంది కదా, అవి 3 కనెక్షన్ అయిపోయి పేలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి వేటికాటికి ఇలా వైర్లకి అనేది నేను టేప్ వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మొత్తం చుట్టేసుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye.